వెంకటేశ్వర్లు గారు కోటేశ్వరరావు గారి హత్యలు జరగటం తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తని కూడా కదిలించి వేసిన సన్నివేశం ఇదే సందర్భంలో నేను ఆ రోజే చెప్పాను దీని వెనుక ఎవరున్నా సరే ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా వైసీపీ పార్టీ వాళ్ళైనా వాళ్ళకన్నా వైసీపీలో పెద్ద నాయకుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఈ పల్నాడులో రౌడీ పరిపాలన ఫ్యాక్షనిజం అరాచకం దౌర్జన్యాలు దోపిడీలు ఉండకూడదని చెప్పేసి ఈరోజు మరి ప్రజలు ఖచ్చితంగా సంవత్సరం క్రితం స్పష్టమైన తీర్పు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి మరి తీర్పు ఇవ్వటం జరిగింది ఈ గుండ్లపాడు గడ్డ మీద నిలబడి చెప్తా ఉన్నాను చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాము ఇప్పటి వరకు చట్టంలో లోసుగులు వాడుకొని ఎవరైతే మరి దౌర్జన్య కాండల్ని హత్యాకాండల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తా ఉన్నాం చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో ఏ విధంగా ఇక్కడ ని అదుపు చేయాలో ప్రభుత్వం చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోదని ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం గ్రామాల్లో చిన్న చిన్న పురచ్చల్ని అవకాశవాద రాజకీయ నాయకుడైన పిన్నలి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులకు కూడా చెప్తా ఉన్నాను ఈ అవకాశంతో ఉపయోగించుకొని నువ్వు మారణ కాండని ఈ పల్నాడులో సాగించాలి అంటే నీ ఆటలు సాగవు ప్రజలు నీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించిన నీకు ఇంకా సిగ్గు రాలేదు సిగ్గు అనేది నీ జీవితంలో ఉందా ఆ రోజు పోడిసల ప్రాజెక్టు తేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు తర్వాత ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నా అదే అడుగుతున్నావు నీకు సిగ్గుందా ఈ హత్యాకాండల్ని ప్రోత్సహించడానికే మళ్ళీ నువ్వు రాజకీయాల్లోకి వచ్చావా నువ్వు తోడు ఒక జిల్లా పదవి అంటే ఈ జిల్లాన్ని మొత్తం నాశనం చేయాలా నీ ఆధ్వర్యంలో ఒక మునుగు మీడియా అడ్డం పెట్టుకుని అవాస్తవాల్ని తోటా చంద్రయ్య లాంటి వ్యక్తుల మీద బురద తల్లే కార్యక్రమాలు చేస్తావా ఎవరైనా సరే లో గాని ఎక్కడైనా గాని అవాస్తవాలు ఎవరైతే పెట్టారో వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తామో తోటా చంద్రయ్య రైల్లో దొంగతనాలు చేశాడని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని తీసుకొని వచ్చారు తోటా చంద్రయ్య ఎలాంటి ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు ఇలా అవాస్తవాలు బురదలు తల్లి రాజకీయ పబ్బం గడుపుకోనకునే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నీ నైజాన్ని బయట పెడతాను ఈ రోజు పల్నాడుని అభివృద్ధి చేయాలి చేస్తామని చెప్పి మేము ఛాలెంజ్ చేసి చెప్తా ఉంటే ఈ పల్నాడు అభివృద్ధి చెందితే నా రాజకీయ భవిష్యత్ ఏమవుతుందనే ఒక దురాలోచన తోటి ఈ రోజు గ్రామాల గ్రామాల్లో మరి అలజడులు సృష్టించే ప్రయత్నం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం నువ్వు సాగిస్తున్నావు అనేది స్పష్టంగా ఈ పల్నాడు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది